Pawan Kalyan deputy CM అయిన తర్వాత జరుగుతున్న మొదటి బహిరంగ వేడుక ఇది. Harihara Veeramallu cinema pre release event జరిగినా కూడా అది శిల్పకళ వేదికలో జరిగింది. చాలా లిమిటెడ్ మెంబర్స్ మాత్రమే హాల్లోకి అలౌ చేశారు. అప్పుడు పవన్ కళ్యాణ్ సినిమా అంటే బేసిక్గానే అంచనాలు భారీగా ఉంటాయి. ఓజీ సినిమా మీద అవి మరింత ఎక్కువగా ఉన్నాయి. కేవలం పవన్ కెరియర్లో మాత్రమే కాదు, తెలుగు ఇండస్ట్రీలోనే one of the most awaited movie OG. Power star ఇమేజ్ను దృష్టిలో పెట్టుకుని ఎల్బీ స్టేడియంలో అత్యంత భారీగా వేలాది మంది అభిమానుల సమక్షంలో ఈ వేడుక జరుగుతుంది. దీనికి చిత్ర యూనిట్ అందరూ హాజరవుతున్నారు. విడుదలకు 3 రోజుల ముందు ఈ వేడుక జరుపుతున్నారు. ట్రైలర్ కూడా ఇదే ఈవెంట్లో విడుదల చేస్తుండటంతో అంచనాలు మరింత పెరిగిపోయాయి. దానికి తోడు పవన్ ఏం మాట్లాడతారు అనేది కూడా ఆసక్తికరంగా మారింది. కేవలం అభిమానులు మాత్రమే కాదు, రాజకీయంగా కూడా ఓజీ సినిమా మీద చర్చ బాగా జరుగుతుంది. ఏపీ, తెలంగాణ ప్రభుత్వాలు ఇప్పటికే ఈ సినిమాకు తొలి 10 రోజుల పాటు టికెట్ల రేట్లు పెంచుకునే వెసులుబాటు కల్పించాయి. తెలంగాణ మల్టీప్లెక్స్లలో పెంచిన టికెట్ రేట్ 445, సింగిల్ స్క్రీన్స్ లో 275 రూపాయలుగా ఉంది. ఇక ఏపీలో మల్టీప్లెక్స్ ధర 327, సింగిల్ స్క్రీన్ 260 రూపాయలుగా ఉంది. అక్టోబర్ 4 తర్వాత మళ్లీ పాత రేట్లకు సినిమా వస్తుంది. రన్ రాజా రన్, సాహో తర్వాత సుజిత్ తెరకెక్కించిన సినిమా ఓజీ. కేవలం పవన్ కళ్యాణ్ కోసమే 3 ఏళ్లు వెయిట్ చేశాడు ఈ దర్శకుడు. మోస్ట్ స్టైలిష్ మేకింగ్ తో ఓజీ సినిమాను తెరకెక్కించాడు. తమన్ మ్యూజిక్ ఈ సినిమాకు మేజర్ ప్లస్ పాయింట్. ఇప్పటి వరకు విడుదలైన కంటెంట్ అన్నింటికీ పాజిటివ్ రెస్పాన్స్ రావడం ఓజీ సినిమా మీద అంచనాలు ఇంకా పెంచేస్తోంది. సెప్టెంబర్ 24 రాత్రి నుంచి ప్రీమియర్స్ కూడా పడుతున్నాయి. దానితో రెండు తెలుగు రాష్ట్రాల్లో పవన్ కళ్యాణ్ అభిమానుల హంగామా మొదలైపోయింది. ఈ ప్రీ రిలీజ్ ఈవెంట్ కోసం పాస్ ప్లానింగ్ కూడా బాగా చేశారు. పాస్లు లేకుండా అక్కడికి ఎవరూ రావద్దని ముందుగానే హెచ్చరిస్తున్నారు పోలీసులు. పోలీస్ భద్రత కూడా ఎక్కువగానే ఉంది. దాదాపు 17 గేట్లలో పాసులు ఉన్న వారిని లోపలికి పంపిస్తున్నారు. ఈ ఈవెంట్ తర్వాత ఓజీ మీద అంచనాలు మరింత పెరగనున్నాయి.